ఇంకా ఇంకా చప్పట్లు కొడుతూ ప్రభు ఇచ్చిన మాటలను బట్టి. Praise the God, praise the God, praise the God.
Hallelujah, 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 hallelujah. Thank you Jesus. Hallelujah. చేతులెత్తి అందరూ ప్రార్థన చేసుకోండి. మీ మార్గంలో ఉన్న ప్రతి అడ్డును దేవుడు తొలగించబోతున్నాడు. మీ మార్గాల్లో ఉన్న ప్రతి అడ్డును దేవుడు తొలగించబోతున్నాడు. ప్రతి ఆటంకాన్ని దేవుడు తొలగించబోతున్నాడు. మిమ్మను అడ్డగిస్తున్న ప్రతి సమస్యలను దేవుడు తొలగించబోతున్నాడు. రెండు చేతులెత్తి ప్రభుత్వంలో ప్రార్థన చేసుకోండి. అది అతిక్రమాలు కావచ్చు, అది పాపాలు కావచ్చు, అది భక్తిహీనత కావచ్చు, ఏదైనా ఏదైనా నిశ్చయముగా దేవుడు అడ్డు తొలగిస్తూ ఉన్నాడు, అడ్డు తొలగిస్తున్నాడు, ఆటంకాలన్నిటిని తొలగించబోతున్నాడు.
అడ్డు తొలగిస్తూ ఉన్నాడు, అడ్డు తొలగిస్తున్నాడు, ఆటంకాలన్నింటినీ తొలగించబోతున్నాడు.
ఆయన జనులమైన మన మార్గములో ఉన్న ప్రతి అడ్డు తొలగించబడబోతున్న రాత్రి, అడ్డు తొలగించబడబోతున్న రాత్రి, ఆటంకాలు తొలగించబడబోతున్న రాత్రి, నిశ్చయముగా నీ మార్గములన్నిటిని దేవుడు సరళము చేయుచున్నాడు.
ఆయన జనులమైన మన మార్గంలో ఉన్న ప్రతి అడ్డు తొలగించబడబోతున్న రాత్రి, అడ్డు తొలగించబడబోతున్న రాత్రి, ఆటంకాలు తొలగించబడబోతున్న రాత్రి, నిశ్చయముగా మార్గములన్నింటినీ దేవుడు సరళము చేయుచున్నాడు.
ఇక ఏ అడ్డు ఇక నీ జీవితంలో ఉండనే ఉండదు.
ఉండనే ఉండదు,
ఏ అడ్డు నీ జీవితంలో ఇక ఉండనే ఉండదు.
ఉండనే ఉండదు.
స్వరమెత్తి ప్రార్థన చేసుకోండి ప్రభు సన్నిధిలో.
స్వరమెత్తి ప్రార్థన చేసుకోండి.
ప్రభువా, నా జీవితంలో ఉన్న ప్రతి పాపమని అడ్డును మీరు తొలగించండి, పాపమని అడ్డుని తొలగించండి.
పాపమని అడ్డుని మీరు తొలగించండి, అడ్డుని తొలగించండి.
అడ్డు తొలగించబడినప్పుడు నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు.
అడ్డు తొలగించబడినప్పుడు దేవుడు ఆలకిస్తాడు.
అడ్డు తొలగించబడినప్పుడు నీ ప్రార్థన ఆయన సన్నిధిలో వినబడుతుంది.
అడ్డు తొలగించబడినప్పుడు సన్నిధిలో వినబడుతుంది.
అడ్డు తొలగించబడినప్పుడు నా దేవుడు నీ ప్రార్థన ఆలకించి విడిపించుట కొరకు వేగిరమే నా దేవుడు దిగి వచ్చి ఉన్నాడు.
అడ్డు తొలగించబడినప్పుడు నా దేవుడు ప్రార్థన ఆలకించి దిగి వచ్చి ఉన్నాడు.
వేగిరమే నా ప్రభు దిగి వచ్చి మన మధ్యలో సంచరిస్తున్నాడు.
సంచరిస్తున్నాడు.
ఆయన్ని ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడు.
ఆయన్ని ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడు.
చేతులెత్తి ప్రార్థన చేసుకుందాం.
చేతులెత్తి ప్రార్థన చేసుకుందాం.
ఆయన పాపుల ప్రార్థన ఆలకించడు, ఆయన నీతిమంతుల ప్రార్థన ఆలకిస్తాడు.
పాపుల ప్రార్థన ఆలకించడు, ప్రార్థన ఆలకిస్తాడు.
ఆయన నీతిమంతుల ప్రార్థన ఆలకిస్తాడు.
ఆయన నీతిమంతుల ప్రార్థన ఆలకిస్తాడు.
నీతిమంతుడైన నీ ప్రార్థన ప్రభు ఆలకిస్తున్నాడు.
నీతిమంతుడైన నీ ప్రార్థన ప్రభు ఆలకిస్తున్నాడు.
నిన్ను అడ్డగించిన ప్రతి పాపము నుండి దేవుడు నీకు విడుదలిస్తున్నాడు.
నిన్ను అడ్డగించిన ప్రతి పాపము నుండి దేవుడు నీకు విడుదలిస్తున్నాడు.
స్వరమెత్తి ప్రార్థన చేసుకోండి ప్రభు సన్నిధిలో.
స్వరమెత్తి ప్రార్థన చేసుకోండి. ప్రభు దేవా, నా దోషములన్నింటినీ తొలగించండి, నా దోషములను తొలగించండి.
దేవా, నా దోషములన్నింటినీ తొలగించండి, నా దోషములను తొలగించండి. విననేరుకుండునట్లుగా నీ చెవులు మందం కాలేదు, రక్షింపకుండానట్లు నీ చేతులు కురుచు కాలేదు స్వామి.
విననేరకుండానట్లుగా నీ చెవులు మందం కాలేదు, రక్షింపకుండానట్లు నీ చేతులు కురుచు కాలేదు స్వామి.
తండ్రి, ఏదో దోషం, ఏదో పాపం నా తండ్రి నీ ముఖం ప్రభువా నాకు కనబడనీయకుండా చేస్తుంది, నా ప్రార్థన నిన్ను చేరకుండా చేస్తుంది ప్రభువా.
తండ్రి, ఏదో దోషం, ఏదో పాపం నా తండ్రి ప్రభువా నాకు కనబడనీయకుండా చేస్తుంది, ప్రార్థన నిన్ను చేరకుండా చేస్తుంది ప్రభువా.
ఇప్పుడే ఇప్పుడే అడ్డును తొలగించమని చెప్పండి నోరు తెరిచి.
ఇప్పుడే ఇప్పుడే అడ్డును తొలగించమని చెప్పండి నోరు తెరిచి.
ఇప్పుడే ఆ దోషమును తొలగించండి, ఇప్పుడే ఆ పాపమును తొలగించండి, ఇప్పుడే దోషమును తొలగించండి అని ప్రార్థన చేసుకోండి.
ఇప్పుడే ఆ దోషమును తొలగించండి, ఇప్పుడే ఆ పాపమును తొలగించండి, ఇప్పుడే దోషమును తొలగించండి ప్రార్థన చేసుకోండి.
నిశ్చయముగా నా దేవుడు నీ పాపములు ఎర్రనివైనను వాటిని హిమము కంటే తెల్లగా మార్చగల దేవుడు, మీ మార్గము నుండి పాపమును కొట్టివేసే దేవుడు, పాపము నుండి నిన్ను విడిపించే దేవుడు, భక్తిహీనత నుండి నిన్ను విడిపించే దేవుడు, నిన్ను నీతిమంతునిగా మార్చే దేవుడు.
నిశ్చయముగా నా దేవుడు నీ పాపములు ఎర్రని వైనను వాటిని హిమము కంటే తెల్లగా మార్చగల దేవుడు, మార్గము నుండి పాపమును కొట్టివేసే దేవుడు, పాపము నుండి నిన్ను విడిపించే దేవుడు, విడిపించే దేవుడు, మార్చే దేవుడు.
హల్లెలూయా, హల్లెలూయా. చేతులెత్తి అందరూ ప్రార్థన చేసుకుందాం. చేతులెత్తి ప్రభుత్వంలో ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మీ చేతులు ఏ పనులైతే ఆరంభించిందో ఆ పనిని పూర్తి చేయకుండా గొప్ప పర్వతాలు అడ్డుపడుతున్నాయేమో, గొప్ప గొప్ప పర్వతాలు అడ్డుపడుతున్నాయేమో. అది ఎంత గొప్ప పర్వతమైనా సర్వశక్తిగల దేవుడు అడ్డును తొలగించబోతున్నాడు. గొప్ప పర్వతమా, నీవు ఏ మాత్రపు దానవు, జెరుబ్బాబేలు ఎదుట చదును భూమిగా నీవు మారుతావు. జెరుబ్బాబేలు ఎదుట నీవు చదును భూమిగా మారబోతున్నావు. ఏ చేతులతో అయితే జెరుబ్బాబేలు పనిని ప్రారంభించాడు, ఆ చేతిలోనే దేవుడు వృద్ధిని కలుగు చేసిన దేవుడు. ఆ చేతులే పనిని పూర్తి చేసేటట్లుగా వృద్ధిని కలుగు చేసిన దేవుడు. ప్రార్థన చేసుకోండి చేతులెత్తి, ప్రభువా, ప్రభువా, నేను ఆరంభించిన ప్రతి పని సఫలమవ్వాలి, నా కార్యాలన్నీ సఫలమవ్వాలి. దేవా, నా హృదయవాంఛలు తీర్చబడాలి. ప్రభువా, నా చేతుల ప్రతి కార్యాన్ని నువ్వు సఫలపరిచే దేవుడవు, సఫలపరిచే దేవుడవు, సఫలపరిచే దేవుడవు, సఫలపరిచే దేవుడవు. మనసారా ప్రభుత్వంలో ప్రార్థన చేసుకోండి. ఎన్నో పనులు ఆరంభించారు, కానీ ఏదో పర్వతం అడ్డుపడి ఆ పనులన్నీ ఆగిపోయాయా? ఇక పనిని పూర్తి చేస్తానా లేదా? ఈ కార్యాలు సఫలమవుతుందా లేదా? కలత చెందకు సహోదరుడా సహోదరి, దేవుడే ఆజ్ఞాపించుచున్నాడు. సాక్షాత్తు దేవుడే ఆజ్ఞాపించుచున్నాడు. నీ మార్గములో ఉన్న ప్రతి అడ్డును ఆయన తొలగించబోతున్నాడు. నీ మార్గములో ఉన్న ప్రతి అడ్డును తొలగించబోతున్నాడు. పర్వతాలు నీ కన్నుల ఎదుట చదును భూమిగా మారబోతుంది. పర్వతాలు నీ కన్నుల ఎదుట చదును భూమిగా మారబోతుంది. ఇక మీదట నీ శత్రువుని వెదికిన ఆయన నీకు ఇక కనబడనే కనబడడు. శత్రు ఇక కనబడనే కనబడడు. నేడు చూసిన ఐగుప్తుని ఇక ఎన్నడూ చూడరని వ్రాయబడిన ప్రకారం శత్రుక్రియల దేవుడు లయపరచునుగాక, లయపరచునుగాక. శత్రు ఆలోచనల దేవుడు లయపరచునుగాక, లయపరచునుగాక. మనసారా ప్రార్థన చేసుకుందాం. నీ కార్యాలన్నిటిని దేవుడు సఫలపరచబోతున్నాడు. నీ కార్యాలన్నిటిని దేవుడు సఫలపరచబోతున్నాడు. నీ కార్యాలు దేవుడు సఫలపరచబోతున్నాడు. నీ కార్యాలన్నిటిని దేవుడు సఫలపరచబోతున్నాడు. సమస్తమును సఫలపరచబోతున్నాడు. నీవు చేయునదంతే సఫలమగునుగాక. నీవు చేయునదంతే సఫలమగునుగాక, సఫలమగునుగాక. నీ చేతులకి దేవుడు జయమనుగ్రహించబోతున్నాడు. నీ పక్షాన దేవుడు యుద్ధం చేయబోతున్నాడు. నీ పక్షాన దేవుడు యుద్ధం చేయబోతున్నాడు. మనసారా ప్రార్థన చేయి. దేవుని పిల్లలారా, ఒకప్పుడు ఆత్మీయంగా ఆరంభించావు. ఆత్మలో ఆరంభించి శరీరములో ముగిస్తావా? గలతీ సంఘస్థుల్ని అడ్డగించిన కారణాలు ఏంటో, గలతీ సంఘస్థుల్ని కలవరపరిచిన విషయాలు ఏమిటో ఈ రాత్రి మీరు ప్రార్థన చేసుకోండి. ప్రభుత్వంలో దేవా, ఆత్మలో ఆరంభించాను, ఆత్మలోనే ముగిస్తాను. ఆత్మలో ఆరంభించాను, ఆత్మలోనే ముగిస్తాను ప్రభువా. శరీర సంబంధమైన ప్రతి క్రియలు యేసు నామములో లయమైపోవునుగాక. శరీర క్రియలను యేసు నామములో లయమైపోవునుగాక. పరిశుద్ధాత్మని ద్వారా ప్రతి శరీర క్రియలు చంపబడునుగాక. శరీర క్రియలు చంపబడునుగాక. ఆత్మలోను, ఆత్మలోనే, ఆత్మలోనే కొనసాగిస్తాను, ఆత్మలోనే కొనసాగిస్తాను, ఆత్మలోనే కొనసాగిస్తాను, ఆత్మలోనే కొనసాగిస్తాను. ఆత్మానుసారంగానే జీవిస్తాను, ఆత్మానుసారంగానే జీవిస్తాను. నాకు సహాయం చేయండి ప్రభువా. శరీర సంబంధమైన క్రియలు ఏది నాలోనికి రాకూడదు ప్రభువా. శరీర సంబంధమైన యుద్ధాలు ఏది నాలోనికి రాకూడదు ప్రభువా. నేను పోరాడేది మనుషులతో కాదు, ఆకాశ మండలాలు సంచరించే దురాత్మ సేనలతో. ఆ సేనలను జయించడానికి శక్తినివ్వండి ప్రభు. ఇక దేశంలో ఏ అడ్డు నీకు ఉండదు. నా దేవుడు సరిహద్దులు విశాలపరచబోతూ ఉన్నాడు. దేశాన్ని దేవుడు నీ చేతికి అప్పగించబోతున్నాడు. పట్టణాన్ని దేవుడు నీ చేతికి అప్పగించబోతున్నాడు. ఇక నీవు బందీగా ఉండవు. ఇక బానిసత్వం లేదు. బానిసత్వపు సంకెళ్ళు ప్రభు తెంచాడు. బానిసత్వపు సంకెళ్ళు తెంచాడు. విడుదల పొంది ఉన్నావు, విడుదల పొంది ఉన్నావు. జీసస్, జీసస్. షబరబలక తురాల బరబలక తురా రిబబబబబలక తురాల బరబరబ. సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తున్న రాత్రి. సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తున్న రాత్రి, చేస్తున్న రాత్రి. ఆయన కుమారుడైన క్రీస్తు ప్రభులు వారు నిన్ను స్వతంత్రునిగా చేస్తున్న రాత్రి, చేస్తున్న రాత్రి. ఏ అడ్డు లేదు. Thank you Jesus, thank you Jesus. రెండు చేతులెత్తి మనసారా దేవునికి స్తోత్రాలు చెప్పండి, చెప్పండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మనసారా దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పండి, చెప్పండి. అదిగో విడుదల పొందుతున్నారు, పొందుతున్నారు, పొందుతున్నారు. స్వేచ్ఛ, స్వేచ్ఛను దేవుడు ప్రసాదిస్తున్నాడు. విడుదల సంతోషాన్ని అనుభవిస్తున్నారు. విడుదల పొందుతున్నావు, విడుదల పొందుతున్నావు, విడుదల పొంది ఉన్నావు, విడుదల పొంది ఉన్నావు, విడుదల పొంది ఉన్నావు, విడుదల పొంది ఉన్నావు. ఇక ఏ అడ్డు లేదు, నీ మార్గంలో ఏ అడ్డు లేదు, అడ్డు లేదు.
మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమున, నా భారము నీవు మోయగా సులువాయే నా పయనము. మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమున, నా భారము సులువాయే నా పయనము. నీ దయచేతనే కలిగిన క్షేమము ఎన్నడు నన్ను వీడదే. నీ దయచేతనే నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగములనేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. పరిశుద్ధుడా సారథివై నడిపించు సీయోనుకే. నా యాత్రలో నే దాటిన ప్రతి మలుపు నీ చిత్తమే. పరిశుద్ధుడా సారథివై నడిపించు సీయోనుకే. నా యాత్రలో నే దాటిన ప్రతి మలుపు నీ చిత్తమే.
నా విశ్వాసము విజయమునే చాటనా, నా విశ్వాసము అందరూ విజయమునే చాటనా. నా ప్రతి క్షణము ఈ భావనతో గురి యొద్దకే సాగెదా. నా ప్రతి క్షణము ఈ భావనతో గురి యొద్దకే సాగెదా. యేసయ్యా, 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 నీ కృపా చాలయ్యా. యేసయ్యా, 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 నీ ప్రేమే చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. యేసయ్యా, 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 నీ కృపా చాలయ్యా. యేసయ్యా, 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 నీ కృపా చాలయ్యా. యేసయ్యా, పిలవండి, పిలవండి. యేసయ్యా, యేసయ్యా, నా ప్రార్థన ఆలకించు, ఆలకించు, నా ప్రార్థన ఆలకించు, ఆలకించు, నన్ను విడిపించు, విడిపించు, ఈ అడ్డును తొలగించు, తొలగించు, ఈ అడ్డును తొలగించు, తొలగించు, ఈ అడ్డును తొలగించు, అడ్డును తొలగించు. యేసయ్యా, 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 యేసయ్యా. ఈ అడ్డు తొలగాలి, ఈ అడ్డు తొలగాలి, ఈ అడ్డు తొలగించు, ఈ అడ్డు తొలగించు, ఈ పర్వతాన్ని తొలగించు, ఈ పర్వతాన్ని తొలగించు, తొలగించు. యేసయ్యా, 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 యేసయ్యా.
Jesus, Jesus. నీ కృపా, ఓ నీ కృపా, నీ కృపా, నీ కృపా. ఓ నీ మార్గములో ఉన్న ప్రతి అడ్డును నా దేవుడు తొలగిస్తూ ఉన్నాడు. ప్రతి అడ్డును దేవుడు తొలగిస్తున్నాడు. ఇక సమభూమిలో నా దేవుడిని నడిపించబోతున్నాడు. సమభూమిలో నీవు ఇక నడవబోతున్నావు. సమభూమిలో నా దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. పర్వతాలన్నిటిని దేవుడు చదును భూమిగా మార్చి ఉన్నాడు.